క్యారెట్తో స్వీట్ చేస్తున్నా. క్యారెట్ని పైన తోలు పీల్ చేసుకుని శుభ్రంగా కడిగి తురుముకున్న తురుము 2 గ్లాసులు తీసుకున్నా. కొంచెం మందపాటి పాత్ర పెట్టుకుని అందులో ఒక కప్పు నెయ్యి వేసుకోవాలి. ఆ నెయ్యిలో క్యారెట్ తురుము వేసేసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని చక్కగా నిదానంగా వేయించుకోవాలి. దీన్ని కలుపుకుంటా. క్యారెట్ చక్కగా మగ్గటానికి, నేతిలో మగ్గటానికి నాకు 10 నిమిషాలు పట్టింది. ఇలా కలుపుతా వేయించాను. కొంచెం నోట్లో వేసి చూస్తే కణస లేకుండా మెత్తగా ఉండాలి, అప్పుడే వేగినట్టు. ఇప్పుడు దీంట్లో 2 గ్లాసుల క్యారెట్ తురుము తీసుకున్నాను కదా, 1 గ్లాసు బెల్లం వేస్తున్నా. మరీ నిండా కాకుండా ఇలా బెల్లంలో నలకలేమి లేకుండా చూసుకుని వేయాలి. యాలుక్కాయల్ని తోలు ఒలిసేసి ఇలా గింజల్ని అలాగా చితగ్గొట్టా, ఒక 5 కాయల్ని వేస్తున్నాను. ఇప్పుడు ఇది మొత్తం కలుపుకుంటా పాకం వచ్చే వరకు వేయించుకోవాలి. బెల్లం కరిగి మళ్ళా కరిగిన నీరు కూడా ఇంకే వరకు కలుపుకుంటూ ఉండాలి. బెల్లం కరిగాక కాస్త స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటే త్వరగా అయిపోతుంది. పక్క స్టవ్ మీద 2 స్పూన్ల నెయ్యి వేసుకుని ఇలా జీడిపప్పు వేయించి తీసాను. ఇప్పుడు దీంట్లో 2 పెద్ద స్పూన్లు గోధుమ పిండి వేస్తున్నా. దీన్ని కూడా చక్కగా వేయించి ఉంచుకోవాలి. కలుపుకుంటా వేయించాలి, లేకపోతే మాడిపోతుంది. చాలా కొంచెం కదా, 2 నిమిషాల్లో వేగిపోయింది. ఇప్పుడు దీన్ని ఇందులో వేసేసుకుందాం. ఇది కాస్త నీరు తగ్గిపోయింది కదా, ఇంకా ఎక్కువ నీరుగా లేదు. ఇప్పుడు దీంట్లో వేయించుకున్న గోధుమ పిండి వేసేసుకుందాం. నేతిలో వేయించుకున్న గోధుమ పిండిని వేస్తున్నాను. ఇప్పుడు చక్కగా మొత్తం కలుపుకోవాలి.
గోధుమ పిండి వేసాక 2 నిమిషాలు స్టవ్ సిమ్లోనే పెట్టి తిప్పాను ఇలా. ఇప్పుడు ఇలా చిక్కబడింది కదా, ఇది ఇంకా కొంచెం సేపు ఇంకా తిప్పి ప్లేట్కి నెయ్యి రాసి వేసుకుంటే బిళ్ళల్లాగా కోసుకోవచ్చు. నేనైతే ఈ లడ్డూలు చేయటం కోసం ఇంకా కొంచెం మెత్తగా ఉండటం కోసం ఇప్పుడే దించేస్తున్నాను. దించి కింద పెట్టి 2 నిమిషాలు గెరిటితో మెదుపుకున్నట్టు తిప్పుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డూలు చుట్టాలి. ఈ జీడిపప్పు వేసేస్తున్నాను. చెయ్యి పట్టేంత వేడి ఉన్నప్పుడు కొంచెం చేతికి నెయ్యి చేసుకుని ఇలా లడ్డూలాగా చుట్టుకోవాలి. గోధుమ పిండి బదులు రాగి పిండి అయినా వేయించి వేసుకోవచ్చు ఇందులో. ఇవన్నీ లడ్డూలు. ఇవి తినటానికి చక్క కొబ్బరి లౌజులాగా మెత్త మెత్తగా ఉంటాయి.